శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈరోజే అతిశక్తివంతమైన పౌర్ణమి, 144 ఏళ్లకు వస్తున్నటువంటి అరుదైన మాఘ పౌర్ణమి, మహామాఘి అని కూడా అంటారు. ఇది చాలా శక్తివంతమైనటువంటి ఈ పౌర్ణమి రోజున రాత్రి 6 నుండి 12 గంటల మధ్యలో ఉప్పుని అక్కడ పెడితే చాలు, 7 తరాలకు సరిపడా డబ్బు వస్తుంది. మీ సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. తరతరాలకి కూర్చొని తిన్న తరగని ఐశ్వర్యము వస్తుంది. చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. ఎందుకు అంటే ఈ పౌర్ణమి చాలా శక్తివంతమైనది. సంవత్సరంలో మొత్తం 12 పౌర్ణమిలు వస్తాయి. ఆ 12 పౌర్ణములలో ఈ పౌర్ణమికి అతీత శక్తులు కలిగిన పౌర్ణమి అని శాస్త్రాలు చెప్తున్నాయి. ఈ రోజున ఎలాంటి పరిహారాలు చేసినా కూడా అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. కనుక అందరూ ఈ పౌర్ణమి నాడు రాత్రి ఉప్పుతో ఈ చిన్న పని చేయండి. కావలసినంత ఐశ్వర్యం వస్తుంది. జీవితం చాలా అద్భుతంగా మారుతుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము కలిగి మీరు ఎంత ధనం కావాలి అని కోరుకున్నంత ధనం వచ్చి పడుతుంది. మంచి శుభ ఫలితాలు వస్తాయి. అనేక మంది ఎంత సంపాదించినా కూడా ధనం చేతిలో నిలబడట్లేదు అని, ఖర్చు అయిపోతుందని ఎంతో బాధపడిపోతూ ఉంటారు. అంటే అర్జెంటుగా ఏదో ఒక అవసరం వచ్చి ధనమంతా కూడా ఖర్చు అయిపోతుంది. ఇంట్లో ఎవరో ఒకరి ఆరోగ్యం పాడవటం వలన లేదా వేరే ఏదో ఒక కారణం చేత సంపాదించిన ధనమంతా కూడా ఖర్చు అయిపోతుంది. కొన్నిసార్లు అప్పులు చేయవలసినటువంటి పరిస్థితులు కూడా వస్తాయి. ఇలా మీరు దాచుకున్న ధనమంతా కూడా ఖర్చు అయిపోతుంది అని బాధపడేవారు, అలాగే అనారోగ్య సమస్యలు ఉన్నాయి అని బాధపడేవారు, అప్పుల బాధలు ఉన్నాయి అని బాధపడేవారు, ఇలా ఎవరు అయినా సరే ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఎవరైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. ఎవరు చేసినా కూడా అద్భుతమైనటువంటి ఫలితాలు అయితే వస్తాయి. ఈ రోజుల్లో అందరినీ బాధిస్తున్నటువంటి సమస్య ఏదైనా ఉంది అంటే అది అప్పుల సమస్య. అప్పుల సమస్య వలన చాలామంది ఎన్నో అవమానాలను ఎదుర్కొంటూ ఉంటారు. తీర్చలేక అనేక మంది ఎంతో బాధపడిపోతూ బ్రతుకుతూ ఉంటారు. ఇలా అప్పుల బాధలు ఉన్నటువంటి వారు చక్కగా ఈ పౌర్ణమి నాడు ఉప్పు పరిహారం చేసి చూడండి. ఖచ్చితంగా వారం తిరిగేలోపు మీ అప్పులన్నీ కూడా తీరిపోతాయి. అంతేకాదు, ఈ పరిహారం చేసుకోవడం వల్ల మీ ఇంటికి ఎవరైనా దిష్టి పెడితే ఆ దిష్టి అంతా కూడా తొలగిపోతుంది. చెడు ప్రయోగాలు కూడా తొలగిపోతాయి. అంతేకాదు, ఇంట్లో వారు ఏ పని చేస్తే ఆ పనిలో విజయాన్ని సాధిస్తారు. మంచి పేరు ప్రతిష్టలను సంపాదించుకుంటారు. మరి ఇంతకీ ఈ పౌర్ణమి రోజు ఉప్పుతో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియో చూసే ముందుగా ఓం నమః శివాయ అనే కామెంట్ పెట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. పౌర్ణమి చాలా శక్తివంతమైనటువంటి పౌర్ణమి. ఈ రోజున ఉప్పుతో పరిహారం చేస్తే చాలా మంచి ఫలితాలు కలుగుతాయి అని శాస్త్రాలు కూడా చెప్తున్నాయి. ఉప్పు లక్ష్మీదేవి యొక్క స్వరూపం. ఉప్పు సముద్రం నుండి పుడుతుంది. సముద్రం లక్ష్మీదేవి యొక్క పుట్టినిల్లు. కావున ఉప్పుతో ఎటువంటి పరిహారాలను చేసినా కూడా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలిగి ధన సమస్యలు తొలగిపోతాయి, అప్పులు తీరిపోతాయి, తరతరాలకు తరగని ఆస్తులు వస్తాయి. కనుక తప్పనిసరిగా అందరూ కూడా ఈ పరిహారాన్ని చేయండి. ఇది చాలా చిన్న పరిహారం, కానీ ఫలితాలు మాత్రం చాలా అద్భుతంగా వస్తాయి. ఈ పరిహారాన్ని ఈరోజు రాత్రి సమయంలో అంటే 6 గంటల నుండి 7 గంటల మధ్యలోనే చేసుకోవాలి. అలా చేసుకోవడం వలన అద్భుతమైనటువంటి శుభ ఫలితాలు వస్తాయి. ఎప్పుడైనా సరే పరిహారాలకు మన ఇంట్లో ఉన్న ఉప్పుని మాత్రం అస్సలు వాడకూడదు. కొత్తగా ఉప్పు ప్యాకెట్ని కొని తెచ్చుకొని ఆ ఉప్పుతో పరిహారం చేస్తే 100% ఫలితాలు వస్తాయి. కనుక ఈరోజు పగటిపూట ఒక కొత్త ఉప్పు ప్యాకెట్ని కొని తెచ్చుకొని రాత్రికి ఈ ప్యాకెట్లోని ఉప్పుతో ఈ పరిహారం చేయండి. అంతేకాదు, పౌర్ణమి రోజు ఉప్పుని కొని ఇంటికి తెచ్చుకోవడం వలన దారిద్రాలన్నీ కూడా తొలగిపోతాయి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లభిస్తుంది. కనుక ఈ రోజున మీరు పరిహారాలు చేసినా చేయకపోయినా ఒక ఉప్పు ప్యాకెట్ని అంటే గల్లుప్పు ప్యాకెట్ని కొని తెచ్చుకోవచ్చు. అసలు పరిహారం ఎలా చేయాలి అంటే ఏమీ లేదు. ఈరోజు చీకటి పడిన తర్వాత రాత్రి సమయంలో చక్కగా ఒక మట్టి పాత్రను కానీ లేదా రాగి పాత్రను కానీ లేదా స్టీల్ పాత్రను కానీ తీసుకోండి. ఆ పాత్రలో నిండుగా గల్లుప్పును వేయండి. ఎందుకంటే గల్లుప్పుకు మన కష్టాలను తొలగించే శక్తి ఉంటుంది. ధన సమస్యలను, అప్పుల బాధలను, చెడు శక్తులను తొలగించే పవర్ ఉంటుంది ఉప్పుకి. కనుక ముందు ఏదో ఒక బౌల్ని తీసుకొని ఆ బౌల్లో ఉప్పు వేయండి. ఆ తర్వాత ఈ ఉప్పు పైన 7 లవంగాలను పెట్టండి. లవంగాలే ఎందుకు పెట్టాలి అంటే లవంగాలకు మన సమస్యలను తొలగించే శక్తి ఉంది. పాజిటివ్ ఎనర్జీని అట్రాక్ట్ చేసే శక్తి, మనశ్శాంతిని కలిగించే శక్తి లవంగాలకు ఉంది. కాబట్టి లవంగాలతో ఎలాంటి పరిహారాలు చేసినా కూడా అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి అని పరిహార శాస్త్రం చెప్తుంది. కనుక 7 లవంగాలను ఉప్పు పైన పెట్టండి. తర్వాత ఒక నిమ్మకాయను తీసుకొని ఆ నిమ్మకాయను అడ్డంగా 2 ముక్కలుగా కట్ చేయండి. తర్వాత ఈ 2 నిమ్మకాయ ముక్కలను ఉప్పు పైన పెట్టండి. ఈ నిమ్మకాయ ముక్కల పైన కొంచెం పసుపుని మరి కొంచెం కుంకుమను చల్లండి. నిమ్మకాయ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం అయితే ఏమీ లేదు. నిమ్మకాయ మన దశను మార్చేసే శక్తి ఉంది. చెడుని తిప్పికొట్టే పవర్ నిమ్మకాయకి ఉంది. కనుక నిమ్మకాయను ఉప్పు పైన పెట్టి చిటికెడు పసుపు కుంకుమని చల్లండి. ఇలా ఉప్పు, లవంగాలు, నిమ్మకాయ, పసుపు, కుంకుమ ఇవన్నీ కూడా వేసిన తర్వాత ఈ ఉప్పు పాత్రను తీసుకొని వెళ్ళి మీ ఇంట్లో వంటగదిలో ఒక మూలన కానీ, లేదా హాల్లో ఒక మూలన కానీ, లేదంటే బెడ్రూమ్లో ఒక మూలన కానీ పెట్టుకోండి. ఈ 3 రూములలో తప్ప వేరే రూములలో పెట్టకూడదు. ఇలా వంటగదిలో కానీ, హాల్లో కానీ, బెడ్రూమ్లో కానీ ఒక మూలన పెట్టండి. అంటే ఎవ్వరికీ కనిపించకుండా ఒక పక్కన పెట్టుకోండి. అలా పెట్టిన తర్వాత ఇష్టదైవాన్ని మీ మనసులో తలుచుకొని మీ కోరికను ఒక్కసారి చెప్పుకోండి. దేవుడా, నాకు ధన సమస్యలున్నాయి, చాలా అప్పులున్నాయి, లేదా మీకు ఇంకా ఏదైనా సమస్యలున్నా ఈ సమస్యలన్నీ తీరి మేము ఆనందంగా జీవించాలి, జీవితం అద్భుతంగా మారేలాగా చూడు దేవుడా అని వివరంగా మీ సంకల్పాన్ని చెప్పుకోండి. ఆ తర్వాత ఆ ఉప్పు పాత్రను అక్కడ అలాగే వదిలేసి మీరు మీ పనులను చూసుకోండి. ఇలా ఈ చిన్న పరిహారం చేయటం వలన నాలుగు వైపుల నుండి ధనం దూసుకు వస్తుంది. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. అంటే కోట్లు వచ్చి పడతాయి అని కాదు, మీ తరతరాల వరకు ధన సమస్యలు అనేవి లేకుండా ఆనందంగా ఉండగలుగుతారు అని అర్థం.
అంతేకాదు, ఈ పరిహారం వలన అప్పులు తీరిపోతాయి, ధన సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి, ధన సంపాదన విపరీతంగా పెరుగుతుంది. ఇలా పెట్టినటువంటి ఉప్పును 24 గంటల తర్వాత అంటే మళ్ళీ మరుసటి రోజున రాత్రి తీసివేయాలి. అంటే ఆ ఉప్పు రంగు మారే వరకు ఉంచటం అవసరం లేదు. మరునాడు రాత్రి ఈ ఉప్పు పాత్రను తీసేసి దానిలోని ఉప్పుని, లవంగాలను, నిమ్మకాయను, పసుపు కుంకుమలను జాగ్రత్తగా ఇంట్లో వాళ్ళకి కనపడకుండా బయటకు తీసుకొని వెళ్ళి మీ పెరట్లో కానీ లేదా మీ ఇంటి బయట చిన్న గొయ్యి తీసి పాతి పెట్టండి. పెరడు మాకు లేదు అనుకునేవారు మొక్కలను పెంచుకునే కుండీల్లో అయినా సరే వీటిని పాతి పెట్టవచ్చు. అలా పెట్టడం వల్ల మొక్కలకు ఏమీ అవదు. లేదు మా ఇంటి దగ్గర పెరడు లేదు, మొక్కలకు నీళ్లు కూడా లేవు అనుకునేవారు ఇక చేసేదేమీ లేదు. వీటన్నింటినీ ఒక క్యారీ బ్యాగ్లో వేసి తీసుకుని వెళ్ళి 2-3 రోడ్లు కలిసిన చోట పడవేయండి. ఈ చిన్న పరిహారం చేయడం వల్ల అప్పులన్నీ తీరిపోతాయి, ధనం సమస్యలన్నీ తొలగిపోతాయి, ధనమే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. మీ జీవితం అద్భుతంగా మారుతుంది, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. ఎందుకు అంటే ఉప్పుకు అంతటి శక్తి ఉంది. ప్రతి ఒక్కరి ఇళ్లల్లో ఉప్పు అనేది ఉంటుంది. ఉప్పుతో దిష్టిని తీస్తే దుష్ట శక్తులన్నీ కూడా తొలగిపోతాయి. ఉప్పుని వేరే వారికి డైరెక్టుగా చేతికి ఇవ్వకూడదు, కింద పెట్టి తీసుకోమని చెప్పాలి. ఉప్పు చేతికి అందిస్తే గొడవలు జరుగుతాయని జ్యోతిషులు చెప్తున్నారు. ఉప్పు సరిపడా తినకపోతే aarogyam చెడిపోతుంది. సరిపడా ఉప్పు తినని వారికి తెలివితేటలు కూడా అస్సలు పెరగవు అంటారు డాక్టర్లు. మనకు వంటకు ఉప్పు కావాలి, ఆరోగ్యానికి ఉప్పు కావాలి. ఉప్పు శుభసూచకం అన్న నమ్మకం చాలా మందిలో ఉంది. ఉప్పు ఒలికితే ఏదో చెడు జరుగుతుందని చెప్పటమే కాదు, కొంతమంది ఒలికిన ఉప్పును ఎత్తి ఎడమ భుజం మీదుగా వెనక్కి విసిరివేయాలని, దానివల్ల కీడు తొలగిపోతుంది అని చెప్తుంటారు. ఉప్పు సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం. ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. పురాణాల ప్రకారం అమృతం కోసం చేసిన సాగర మథనం సమయంలో సముద్ర గర్భం నుండి లక్ష్మీదేవి ఉద్భవిస్తుంది. అదే సముద్ర గర్భం నుంచి ఉప్పు కూడా తయారవుతుంది. అందుకే ఉప్పుని లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. ఉప్పు వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. భూమిపైన జంతువులన్నిటినీ మనుగడకు కావలసిన పదార్థం ఇది. ఉప్పు ఆహార పదార్థాలకు రుచిని ఇస్తుంది. ముఖ్యంగా మన భారతీయ వంటకాలలో ఉప్పుది ఒక ప్రధాన పాత్ర.
ఆహారాన్ని భద్రపరచడానికి కూడా ఉప్పుని వాడుతూ ఉంటారు. ఉదాహరణకి ఆవకాయ మొదలగు పచ్చళ్ళను, చేపలను అధిక కాలం నిల్వ ఉంచడానికి ఉప్పుని వాడుతూ ఉంటారు. అంతేకాదు, పరిహారాలకు కూడా ఉప్పుని విరివిగా వాడుతూ ఉంటారు. ఎందుకు అంటే ఉప్పు చెడుని తొలగించి మంచిని అట్రాక్ట్ చేసే శక్తి ఉంది. ఉప్పుతో ధన సమస్యలను తొలగించుకోవచ్చు. కాబట్టి ఇంత శక్తివంతమైనటువంటి ఉప్పుతో మీరు కూడా ఈ పౌర్ణమి నాడు ఈ చిన్న పరిహారాన్ని చేయండి. అద్భుత ఫలితాలని పొంది ఆనందంగా జీవించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమ శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.